సచిన్ టెండూల్కర్, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఈ ముగ్గురు లెజెండ్స్కే సాధ్యం కాని రికార్డ్ ఏదైనా ఉంది బ్యాటింగ్లో అంటే దాన్ని మరొకరు ఎవరైనా అధిగమిస్తే, ఆ రికార్డు సాధిస్తే అది పెద్ద సెన్సేషన్ అవుతుంది. అదే డొమెస్టిక్లో జరిగితే ఖచ్చితంగా మనము దాన్ని ఒక బ్రేకింగ్ లాగా మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఆ రికార్డును సృష్టించింది Devdutt Padikkal, కర్ణాటక బ్యాటర్. మనం చాలాసార్లు ఈ పేరు వినే ఉన్నాము, ఎందుకంటే అతను ఐపీఎల్లో ఆర్సీబీకి ఆడాడు, ఇండియాకి టెస్టుల్లో ప్రాతినిధ్యం వహించాడు, టీ20లకు ఆడాడు. కానీ ఇప్పుడు Vijay Hazare Trophy లో మాత్రం సెంచరీల మీద సెంచరీలు కొడుతున్నాడు, మంచినీళ్ళలాగా సెంచరీలు తాగుతున్నాడు అని చెప్పొచ్చు. ఇప్పటి వరకు ఆడిన 6 మ్యాచ్ల్లో 4 సెంచరీలు చేశాడు. ఐదో సెంచరీ కూడా జస్ట్ మిస్ అయింది Devdutt Padikkal కి, 91 రన్స్ చేసి అవుట్ అయ్యాడు. సో మరి ఈ 5 సెంచరీలు చేయడంతో పాటు 600 రన్స్ ని క్రాస్ చేశాడు. మరి Vijay Hazare Trophy లో 600 రన్స్ చేయటము అతనికి ఇదేం కొత్త కాదు, ఇదేం ఫస్ట్ టైం కాదు, ఇది మూడోసారి. ఈ రకంగా 3 సార్లు 600 రన్స్ ని దాటడంతో ఇతడు ఈ ఫీట్ సాధించినటువంటి తొలి బ్యాటర్ గా రికార్డు సృష్టించాడు. Vijay Hazare Trophy లో ఇప్పటి వరకు 600 రన్స్ ని ఇంత కన్సిస్టెంట్ గా 3 డిఫరెంట్ సీజన్స్ లో సాధించడం అనేది చాలా చాలా గొప్ప విషయము. మరి అట్లాంటి అద్భుతాన్ని చేసి చూపించాడు Devdutt Padikkal. ఈ లెఫ్ట్ హ్యాండర్ బ్యాటర్ అయితే అద్భుతమైన ఫామ్ లో ఉన్నాడని చెప్పొచ్చు. వరుసగా 5 మ్యాచ్ల్లో 4 సెంచరీలు చేశాడు. ఇప్పుడు 6వ మ్యాచ్ లో మళ్ళీ 91 రన్స్ చేశాడు. డిసప్పాయింట్ అయ్యాడు కొంచెం, ఏంటంటే తను ఈ సెంచరీ కూడా చేస్తుంటే 5 సెంచరీస్ అయ్యేవి. అతను బ్యాక్ టు బ్యాక్ అంటే జార్ఖండ్ తో మొదలు పెట్టాడు సెంచరీ చేయటము, ఆ తర్వాత తమిళనాడు మీద మిస్ అయినట్టున్నాడు. ఇక పుదుచ్చేరి ఈ టీమ్స్ మీద అయితే అన్నిటి మీద కూడా సెంచరీలు చేసుకుంటూ వస్తున్నాడు. ఇప్పటికీ 5వ సెంచరీ మిస్ చేసుకున్నాడు. మరి అంతేకాదు, ఇతనితో పాటు ఇంకొద్ది మంది కుర్రాళ్ళు కూడా ఆడుతున్నారు. కానీ ఇంత కన్సిస్టెంట్ గా అన్ని ఇట్లా డిఫరెంట్ సీజన్స్ లో సెంచరీలు చేయడం అనేది అయితే గొప్ప విషయము, చాలా కన్సిస్టెంట్ చూపిస్తున్నాడు అని అయితే మనం చెప్పొచ్చు. అంతేకాదు, ఇతను లిస్ట్ ఏలో ఇప్పటి వరకు 38 ఇన్నింగ్స్లు ఆడితే 13 సెంచరీలు చేశాడు, 13 హాఫ్ సెంచరీలు చేశాడు. లిస్ట్ ఏలో 38 ఇన్నింగ్స్ లోనే 13 సెంచరీలు అంటే మాటలు కాదు. ఇట్లా బ్యాక్ టు బ్యాక్ అంటే ఈ సీజన్ లోనే మనం చూసుకున్నట్టయితే 4 సెంచరీలు వచ్చాయి. మరి గతంలో విరాట్ కోహ్లీ కానివ్వండి, రోహిత్ శర్మ కానివ్వండి, సచిన్ టెండూల్కర్ కానివ్వండి, వీళ్ళైతే ఇంత కన్సిస్టెంట్ గా సెంచరీలు అయితే చేయలేదు, ఇంత స్కోర్లు అయితే చేయలేదు. అంటే 600 రన్స్ ని ఒక 3 సీజన్లలో దాటడం అనేది అయితే చాలా చాలా బిగ్ అచీవ్మెంట్ అని చెప్పొచ్చు. అయితే మరి ఇతను Devdutt Padikkal ఈ విషయంలో హ్యాపీగా ఉన్నాడు అంటే అతనికి ఇంకా హ్యాపీగా ఉంచే విషయం ఏదైనా ఉంది అంటే ఓడిఐ క్రికెట్లోకి ఎంటర్ అవ్వాలనుకోవడము. అతను 2021లో T20Is ఆడాడు, 2024లో టెస్టుల్లోకి ఎంటర్ అయ్యాడు, ఇండియా తరపున ఆడినవి చెప్తున్నాను. సో అప్పుడు ఆస్ట్రేలియాలో ఒక టెస్ట్ మ్యాచ్ ఆడినట్టున్నాడు, ఇంగ్లాండ్ ధర్మశాలలో జరిగింది, ఆ టెస్ట్ మ్యాచ్ ఆడాడు. తర్వాత ఇక ఓడిఐస్లోకి అతను ఎంటర్ అవ్వాలని చూస్తున్నాడు. మరి ఇది అతనికి చాలా చాలా అతికినట్టు సూట్ అయ్యేటటువంటి ఫార్మాట్. ఈ విషయం కూడా తనే చెప్తున్నాడు, నేను ఓడిఐలో రావాలి, ఓడిఐస్ ఆడాలి అనుకుంటున్నాను, కాకపోతే న్యూజిలాండ్తో జరగబోయే ఓడిఐ సిరీస్కి తనను ఎంపిక చేస్తారని అయితే ఆశగా ఎదురు చూశాడంట Devdutt Padikkal. కానీ మరి సెలెక్టర్లు అయితే అతన్ని తీసుకోలేదు. సో దాన్ని కూడా అతను ఎంత పాజిటివ్గా తీసుకున్నాడు అంటే తనేమి డిసప్పాయింట్ అవ్వట్లేదని, కాకపోతే ఈసారి అయితే ఎప్పుడు చూడనంతగా ఎదురు చూశాను ఓడిఐ టీంలోకి తనను తీసుకుంటారా అని, ఎందుకంటే తను ఒక మంచి ఫామ్లో ఉన్నాడు కాబట్టి తనకి ఈ ఫార్మాట్ అంటే ఎంతో ఇష్టం అని కూడా చెప్పాడు. అసలు ఫస్ట్ Devdutt Padikkal ని మనం ఏమనుకున్నామంటే తను టెస్టులకి అతికినట్టు సరిపోయే బ్యాటర్ అనుకున్నాము, ఎందుకంటే అతను ఒక మంచి క్లాస్ ప్లేయర్, కర్ణాటక నుంచి వస్తున్నాడు. సో ఆ క్లాస్ అనేది అలవర్చుకున్నాడు, తన సీనియర్లు దిగ్గజాల నుంచి చూసి నేర్చుకున్నాడు కాబట్టి అదే క్లాస్ ప్లేయర్ అనుకున్నాం. కానీ ఎప్పుడైతే T20Isలకు తగ్గట్టుగా ఆ పవర్ హిట్టింగ్ ఎబిలిటీస్ కావాలి అని T20Is demand చేశాయో దానికి తగ్గట్టుగానే అతను తన గేమ్ని కూడా మోల్డ్ చేసుకున్నాడు. సో దీనికి అతను ప్రేజ్ చేసేది ఎవరిని అంటే దినేష్ కార్తిక్ అండ్ యాండీ ఫ్లవర్, ఆర్సీబీలో కోచెస్గా ఉన్నారు కాబట్టి. సో వాళ్ళిద్దరు కూడా తను ఇలా అంటే T20Isలో ఇంత బాగా రాణించడానికి వాళ్ళే హెల్ప్ చేశారు, తన గేమ్ డెవలప్ అయ్యింది వాళ్ళ వల్లనే, తన గేమ్లో ఆ గేర్స్ మార్చగలిగింది కూడా వాళ్ళ వల్లనే అని చెప్పాడు. నిజానికి తాను టెస్ట్ క్రికెట్కే సూట్ అవుతాడు, మరి తను టెస్టులే ఆడుతున్నాడు, ఇలా ఎలా సెట్ అవుతాడు T20లకి అనుకున్నటువంటి తరుణంలో తన గేమ్ని మొత్తం చేంజ్ చేసుకున్నాడు. ఇప్పుడు అతను పవర్ హిట్టర్గా మారిపోయాడు. ఎస్పెషల్లీ నెంబర్ 3 ఓపెనింగ్లో వస్తాడు, ఓడిఐస్లో ఇప్పుడు ఓపెనింగ్ చేస్తున్నాడు, నెంబర్ 3లో ఆడతాడు, నెంబర్ 4 వరకు. అంటే ఒక మంచి పక్కా ఒక top order batter, power hitter, top order batter అని చెప్పొచ్చు ఇతన్ని. ఇక ఓడిఐస్లోకి తను ఎలా కన్వర్ట్ అయ్యాడు అంటే తన గేమ్ ఎలా చేంజ్ చేసుకున్నాడంటే ఎప్పుడైతే ఆ న్యూ బాల్ని ఆడేటప్పుడు ఆ పేషెన్స్ చూపించటము, ఆ తర్వాత అటాక్ చేయడము, ఎప్పుడైతే కొంచెం సెట్ అయిన తర్వాత అటాక్ చేయడము, ఇది తను చాలా బాగా అలవాటైంది తనకని చెప్తున్నాడు. మరి ఇప్పుడు కూడా అదే ప్రాసెస్ని కంటిన్యూ చేస్తున్నాడని చెప్తున్నాడు Vijay Hazare Trophy లో. కాబట్టి మరి అతనికి ఓడిఐలో ఛాన్స్ ఏమన్నా దొరుకుతుందా అని అయితే ఎదురు చూశాడు. చాలా మంది కూడా అనుకున్నారు, ఈవెన్ మనం కూడా ఒక వీడియోలో మాట్లాడాము, Devdutt Padikkal మంచి ఫామ్ లో ఉన్నాడు, తనని కూడా తీసుకోవాల్సిందని. అయితే తనకి తనకి తాను సర్ది చెప్పుకున్న విషయాలు ఏంటంటే ఇప్పుడు చాలా పోటీ ఉంది బ్యాటర్ల మధ్య. ఈవెన్ మనకు విరాట్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మ టాప్ ఆర్డర్ లో ఉన్నారు కాబట్టి కొద్దిమంది యంగ్స్టర్స్ ఇంకొంతకాలం వెయిట్ చేయాల్సి ఉంటుంది. 2027 వరల్డ్ కప్ వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో ఆ ఇద్దరు దిగ్గజాలు రిటైర్ అయిన తర్వాత ఇంకొద్ది మంది ఆల్రెడీ క్యూలో ఉన్నారు. సో వాళ్ళకైతే ప్లేస్ పక్కా అని చెప్పొచ్చు. ముఖ్యంగా Devdutt Padikkal ఆల్ ఫార్మాట్ ప్లేయర్ గా కూడా మారతాడనడంలో ఎటువంటి డౌట్ లేదు. తనకు తను చెప్తున్న విషయం ఏంటంటే సీనియర్లు ఉన్నారు అంటే చాలా చాలా పోటీ ఉంది టీంలో, బ్యాటర్ల మధ్య చాలా పోటీ ఉంది. సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో పేషెన్స్ అనేది అవసరం అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నేను కూడా అలాగే పేషెన్స్తోనే ఉన్నాను. సో భవిష్యత్తులో ఖచ్చితంగా కాల్ వస్తుందని బిలీవ్ చేస్తున్నాను అని అయితే తను ఆ నమ్మకంతో ఉన్నాడు. మొత్తానికైతే మరి ఇంత పాజిటివ్ దృక్పథంతో ఉన్నటువంటి Devdutt Padikkal త్వరలోనే టీమిండియా ఓడిఐ జట్టులోకి కూడా రావాలని అయితే మనం కోరుకుందాం. టీమిండియాలో ప్రస్తుతం ఉన్న పోటీ మనం చూస్తున్నాము. ఎస్పెషల్లీ టాప్ ఆర్డర్లో మంచి పోటీ ఉంది. అటు రుతురాజ్ గైక్వాడ్ ఉన్నాడు, ఇటు Devdutt Padikkal, అటు యశస్వి జైస్వాల్. సో టెస్టులు, టీ20లు, వన్డేలు అన్ని ఫార్మాట్లకు అతికినట్టు సరిపోయే బ్యాటర్స్ వీళ్ళంతా. Devdutt పడిక్కల్ని న్యూజిలాండ్తో జరగబోయే సిరీస్కి ఎంపిక చేసి ఉంటే బాగుండేదా? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.